Sri Shyamala Bhavishyavani YouTube ఛానల్కు స్వాగతం. మనిషి దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన సాధనం మాట. మనం పలికే ఒక చిన్న శబ్దం ఒకరిని ఆనందపరుస్తుంది, మరొకరిని గాయపరుస్తుంది. ఇదే శబ్దం ప్రార్థనగా మారితే దేవతలను కదిలిస్తుంది, మంత్రంగా మారితే అక్షరంలోని శక్తిని మేలుకొల్పుతుంది. అయితే ఈ శబ్దం ఎలా పుడుతుంది? మనకు వినిపించే ఈ పదం, ఈ మాట ఒక సాధారణ గొంతు కంపనం మాత్రమేనా? లేదా మరి లోతైన అదృశ్య స్థాయిల నుంచి వచ్చిన శక్తి ప్రదర్శనమా? వేదాంతం ఏం చెప్తుందంటే శబ్దం 4 స్థాయిలలో ఉద్భవిస్తుంది. అవే పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. పరాశబ్దం అనేది అత్యంత గూఢమైనది, మన హృదయ గర్భంలో ఉత్పన్నమవుతున్నటువంటిది. మాటల కన్నా ముందే, ఆలోచన కన్నా ముందే ఒక స్ఫురణ లాంటిదిగా ఉంటుంది. ఉదాహరణకు మనస్సులో ఒక్కసారిగా పుట్టే భావం, నేనేదైనా చెప్పాలి అనే నిర్ణయం, ఇది మాట రూపంలోకి రాకముందే పరాశబ్దం. ఈ స్థితిలో Kundalini శక్తి మూలాధారంలో నిద్రిస్తూనే ఉంటుంది. పశ్చంతి శబ్దం అనేది చూసేది అనే అర్థాన్ని కలిగి ఉంటుంది. పరాస్థితిలో పుట్టిన ఆ భావం ఇక్కడ ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. ఉదాహరణకు మీరు ఒక్కసారిగా జలపాతం గురించి ఆలోచిస్తే మీకు ముందు దాని ధ్వని వినబడదు, కానీ మీ మనసులో ఒక రూపం కనిపిస్తుంది. అది పశ్చంతి స్థాయి. ఇక్కడ శబ్దం ఇంకా రూపరహితం కానీ ఒక సూచనలాగా ఉంటుంది. ఇక మూడవది మధ్యమ. మధ్యమ శబ్దం అనేది మధ్యస్థితి. శబ్దం మన గొంతు దగ్గర వరకు వచ్చి కానీ బయటకు రాకముందు ఉండే స్థితి. మన లోపల మనమే మనకు మాటలు వినిపించుకోవడం. ఉదాహరణకు మనకందరికీ సుపరిచితమే, మనలో మనం చాలాసార్లు సంభాషణ చేసుకుంటూ ఉంటాం. ఇదే మధ్యమ. శాస్త్రాలు చెప్తున్నాయి, ఇది ప్రాణవాయువు మరియు నాడుల ద్వారా మానసిక శక్తిని శారీరక శక్తిగా మార్చే దశ. ఇక చివరిగా మిగిలినటువంటిది వైఖరి. వైఖరి శబ్దం అనేది బయటకు వినిపించే భౌతిక శబ్దం. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే మీరు అందరూ వింటున్నారు కదా, అదనమాట. మన నాలుక, గొంతు, పెదవులు కదిలి ఉత్పత్తి చేసే అక్షరాలు దీనిలోకి వస్తాయి. ప్రపంచం వినే శబ్దం ఇదే. ఉదాహరణకు మీరు ఓం అని పలికారనుకోండి, ఆ శబ్దాన్ని ఇతరులు వింటున్నారు కదా, అదే వైఖరి శబ్దం. ఈ నాలుగు స్థితులను కలిపి శబ్దం యొక్క పూర్తి యాత్ర అవుతుంది. హృదయంలో పుట్టిన స్ఫురణ నుండి బయటకు పలికే పదం వరకు. ఇదే సూత్రం మంత్రాలకు వర్తిస్తుంది. ఒక బీజాక్షరం, ఉదాహరణకు హ్రీం తీసుకుందాం. పరాస్థితిలో శక్తి విత్తనం, పశ్చంతిలో ఈ బీజం ఒక రూపం దాలుస్తుంది. మధ్యమా దశలో శ్వాస, ప్రాణం దానితో మిళితమవుతుంది. వైఖరిలో బయటకు పలికినప్పుడు అది విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. మరి ఈ ఉచ్చారణ కేవలం నోటి పని అనుకోవద్దు. మన ఆలోచన, మన ప్రాణశక్తి, మన స్వరం ఈ మూడు కదిలినప్పుడే మంత్రం ఫలిస్తుంది. కాబట్టి మనం పలికే ప్రతి మాట, ప్రతి మంత్రం లోపల ఒక దీర్ఘ యాత్ర చేసి బయటకు వస్తుంది. దానిని సరిగ్గా అర్థం చేసుకుంటే మన మాటలకే ఒక అద్భుత శక్తి లభిస్తుంది. ఈ ఎపిసోడ్లో మనం ఉచ్చారణ యొక్క నాలుగు స్థాయిలు పర, పశ్చంతి, మధ్యమ, వైఖరి గురించి లోతుగా తెలుసుకున్నాం. వీటిని అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమంటే మనం చేసే జపం, ధ్యానం, హోమం లేదా మంత్ర సాధనలలో వీటి ప్రాధాన్యం అపారమైనది. మంత్రం అనేది కేవలం అక్షరాల కలయిక కాదు, అది శక్తి రూపం. ఆ శక్తి మనలో ఎలా ప్రవహించాలి, ఎలా ప్రభావం చూపాలి అనేది ఉచ్చారణ మీదే ఆధారపడి ఉంటుంది. ఏ విధంగా అయితే హ్రీం అనే బీజాక్షరం మనం పలుకుతామో అదే విధంగా అది మన శరీరం, మనస్సు, ఆత్మపై ప్రభావం చూపుతుంది. కానీ చాలామంది జపం చేస్తూ ఉన్నప్పటికీ సరైన ఉచ్చారణకు ప్రాధాన్యత ఇవ్వరు. దాని ఫలితంగా మంత్రం ఇస్తున్న అఖండ శక్తి సరిగ్గా ప్రసరించదు. కొన్నిసార్లు తప్పుగా పలకడం వల్ల నెగటివ్ వైబ్రేషన్స్ కూడా ఉత్పన్నమవుతాయి. అందుకే వచ్చే ఎపిసోడ్లో మనం అనుష్ఠానం వైపుకు వెళ్తాం. ముఖ్యంగా హ్రీం, శ్రీం, క్లీం వంటి శక్తివంతమైన బీజాక్షరాలు ఎలా ఉచ్చరించాలి, దాన్ని సరిగ్గా పలికేటప్పుడు కలిగే ప్రయోజనాలు ఏమిటి, తప్పుగా పలికితే ఏమవుతుంది, ఇవన్నీ ప్రాక్టికల్గా చూద్దాం. అలా చేస్తే మీరు మంత్రాన్ని కేవలం పదాలుగా కాకుండా ప్రాణమయ శక్తిగా అనుభవించడం మొదలవుతుంది. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.